Welcome to A P Today News. Alluri జిల్లా పాడేరు పంజా విసురుతున్న చలి పులి, వణికిపోతున్న ఏజెన్సీ ప్రాంతం. ఉష్ణోగ్రతలు పడిపోవడంతో పాడేరు వణికిపోతుంది. చలిపులి పంజా విసరడంతో జనం ఇళ్లలో నుంచి బయటకు రావడానికి భయపడిపోతున్నారు. చలి మంటలు వేసుకుని కాలక్షేపం చేస్తున్నారు. పొగ మంచు కమ్మేయడంతో రహదారుల్లో ముందు ఏముందో కనిపించడం లేదు. దీంతో పగలు కూడా లైట్లు వేసుకుని వెళ్తున్నారు వాహనదారులు. చలిపులి పంజా విసరడంతో విశాఖ ఏజెన్సీ వణికిపోతుంది. పాడేరులో పట్టపగలే వాహనాల లైట్లు వేసుకుని వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. మన్యం మంచు దుప్పటి కప్పుకుంది. ఉష్ణోగ్రతలు పడిపోవడంతో పాడేరు వణికిపోతుంది. చలిపులి పంజా విసరడంతో జనం ఇళ్లలో నుండి బయటకు రావడానికి భయపడిపోతున్నారు. చలి మంటలు వేసుకుని కాలక్షేపం చేస్తున్నారు. పొగమంచు కమ్మేయడంతో రహదారుల్లో ముందు ఏముందో కనిపించడం లేదు. దీంతో పగలు కూడా లైట్లు వేసుకుని వెళ్తున్నారు వాహనదారులు. మిచౌంగ్ తుఫాన్ తర్వాత నుంచి అల్లూరి జిల్లా పాడేరు చలితో గజగజ వణుకుపోతూనే ఉంది. తాజాగా చలి తీవ్రత మరింత పెరిగింది. పాడేరు ఏజెన్సీలో చలి తీవ్రత ఎక్కువ అవడంతో ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గిపోతున్నాయి. పొగమంచు దట్టంగా అలుముకుంటుంది. ఎంత పొద్దెక్కినా సూర్యుడు కనిపించకపోగా మంచు దుప్పటి కమ్మేస్తుంది. దీంతో వాహనదారులు నానా ఇక్కట్లు పడుతున్నారు. పాడేరులో పగలైనా సరే వాహనం బయటకు తీయాలంటే లైట్లు ఆన్ చేయాల్సిందే. ఇక ముచ్చంగి పుట్టులో చలి తీవ్రతకు జనం చలి మంటలను ఆశ్రయిస్తున్నారు. మన్యంలో చలి తీవ్రత కొనసాగుతుంది. క్రమంగా ఉష్ణోగ్రతలు దిగజారుతుండటంతో చలి తీవ్రత పెరుగుతుంది. దీంతో తెల్లవారుజాము నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చలి తీవ్రత కొనసాగుతుంది. ఇక సాయంత్రం నాలుగు గంటల నుంచే చలి మొదలవుతుంది. దీంతో కొద్ది సమయం లోపలే ప్రజలు పనులు చక్కబెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక ముచ్చంగిపుట్టు, హుకుంపేట, పెద్ద బయలు, జీమాడుగుల మండలాల పరిధిలో గత మూడు రోజులుగా చలి తీవ్రత పెరిగింది. ఉదయం పూట పది గంటల వరకు హుకుంపేటలో మంచు తెరలు వీడడం లేదు. చలికి జనం గజగజ వణికిపోతున్నారు. సాయంత్రం అయితే చాలు ఇంటి నుంచి బయటకు రావాలంటే భయపడిపోతున్నారు. సాయంత్రం నాలుగు గంటల తర్వాత వీధుల్లో చలిమంటలు దర్శనమిస్తున్నాయి.